అందరికీ నమస్కారం గౌరవనీలు పెద్దలు గవర్నర్ గారికి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొందల పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా మా సీఎస్ గారికి డీసీపీ గారికి ఉన్న అధికారులకి అదేవిధంగా ఈరోజు భారతదేశం ఏదైతే చూపిస్తుందో భిన్నత్వంలో ఏకత్వం చూపించే ఇక్కడున్న మతాధిపతులందరికీ కూడా జాహ్యం చెప్పాలి ఎందుకంటే ఈరోజు భారతదేశం అనేసరికి భిన్న మతాలు భిన్న సంస్కృతులు భిన్న భాషలు మాట్లాడే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం చూపించే అతి పెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే లేనిది మన భారతదేశంలో ఉన్నది అదే ఈ రోజు మన స్ట్రెంగ్త్ అదే ఈ రోజు మన బలం బలగం అనుకోవాలి అటువంటి ఈ భారతదేశంలో సుమారుగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా చూసుకుంటే పాకిస్తాన్ మీద మనం యుద్దాలు పాకిస్తాన్తో కలిపి యుద్దాలు చేసుకుంటూనే ఉన్నాం నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అదేవిధంగా బంగ్లాదేశ్ లిబరేజేషన్ గురించి అక్కడ నుంచి మొదలు పెట్టుకుని టూ థౌజండ్ సిక్స్టీన్ మన సర్జికల్ స్ట్రైక్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇంకో ఎయిర్ స్ట్రైక్స్ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూనే మన భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుకుంటూ మన భారతదేశ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో భారతదేశంలో ఏది జరిగినా కూడా ఎక్కడో చిన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని మతానికి కులానికి ఆపాదించేసే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అంటే ఈ రోజు జరుగుతున్న యుద్ధం అవునాయండి ఈ రోజు జరుగుతున్న యుద్ధం గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఏదో ఒక మతం గురించో ఏదో ఒక కులం గురించో మాట్లాడుకునే యుద్ధం కాదు నిజంగా ఒక పర్యాటకులు ఎంతో సంతోషంగా కుటుంబం నుంచి బయలుదేరి తివి ఎంతో కొంత మన భారతదేశం పర్యాటక సంస్థగా ముందుకెళ్తుంది ఆ పర్యాటకంలో వాళ్ళందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్దాం అనుకున్న తరుణంలో ఎంతో మంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త జీవితంలో కడుగు పెడుతున్న సందర్భంలో కాళ్ళ పారాన్ని కూడా ఆరకముందే ఎటువంటి సంబంధము లేని వ్యక్తులు ఎటువంటి సంబంధం లేని విషయంలో తన భర్తని కళ్ళ ముందే కాల్చి చంపుతా ఉంటే స్త్రీని దైవంగా భావించే మన భారతదేశంలో ఆ స్త్రీని పక్కన పెట్టుకుని ఆ కుటుంబ పెద్దల్ని అతి దారుణంగా హింసించి చంపుతా ఉంటే ఆ బాధ నిజంగా ఆ ఇరవై ఆరు కుటుంబాలు కాదండి భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నొచ్చుకుంది ప్రతి కుటుంబం నుంచి కూడా కన్నీళ్ళు వచ్చినాయి అందులో ఇద్దరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళని చెప్పినప్పుడు గౌరవ సీఎం గారు గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా హుటాహుటిన స్పందించడం నిజంగా ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని సార్ ఒంగోలు ఒక కార్యకర్త హత్య జరిగితే ఆ రోజు ఆ కార్యకర్త హత్యకు వచ్చారు అక్కడికి వాళ్ళు పరామర్శించడానికి వచ్చారు ఈలోపు చంద్రమౌళి గారు డెడ్ బాడీ మన వైజాగ్ వస్తుంది అని చెప్పిన వెంటనే ఇమీడియట్ గా అక్కడి నుంచి వచ్చి వెంటనే మళ్ళీ ఫ్లైట్ లో వచ్చి వైజాగ్ వచ్చి ఆ డెడ్ బాడీని రిసీవ్ చేసుకుని మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించే ఏర్పాటు గౌరవప్రదంగా మనకి గవర్నమెంట్ పరంగా చేసిన సందర్భాన్ని కూడా గుర్తు తెచ్చుకోవాలి అదేవిధంగా మన నెల్లూరుకి చెందిన కావలికి చెందిన మధుసూదన్ రావు అంటే ఇలాంటి పరిస్థితుల్లో నేను అక్కడ చూస్తూ ఉంటానండి వాళ్ళు చెప్పిన సంఘటనలు ఎందుకంటే ఈ క్షణం మనం అందరూ మాట్లాడుకోవాలి ఆ కుటుంబాలు చెప్పిన పరిస్థితి చూస్తూ ఉంటే ఆ కావలి ఇష్యూ అయితే పక్కనే భార్య తలదించుకొని కూర్చుంది తలెత్తుకు అని చెప్పాడు భర్త ఈలోపు తలెత్తేసరికి అమ్మాయి ఎప్పుడు తలెత్తిందంటే ఆ భర్త తాలూకా రక్తం తడితో తడిచిన తర్వాత అమ్మాయి తలెత్తి చూసింది అంటే అంత దారుణంగా చంపిన పరిస్థితులు ఈ రోజు మన యుద్ధం ప్రకటించాము లేకపోతే యుద్ధం చేస్తున్నాము అని అంటే అది కేవలం మనం ఏదో కక్ష కొద్దో దాని గురించో కాదు ఒక ఆడబిడ్డకి రక్షణగా నిలబడాలి మన ఇంట్లో ఆడపిల్లని మామూలుగా మాట్లాడితేనే చాలా గట్టిగా స్పందించే పరిస్థితుల్లో మన ఆడపిల్లలను పక్కనే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భర్తల్ని చంపడం వాళ్ళ తండ్రిని చంపడం చూసిన ప్రతి గుండె కూడా స్పందిస్తాది అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా స్పందించడం దీనికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు గాని అదే విధంగా మన గౌరవ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు గాని అజిత్ దావర్ గారు కానీ వీళ్ళు ముగ్గురు కూడా ఒక త్రిమూర్తులా పనిచేసి ఈ రోజు భారతదేశ ప్రైడ్ ని కాపాడుతున్నారు మన తాలూకా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే పరిస్థితులు తీసుకొస్తున్నారు ఏ ఆడవాళ్ళనైతే వాళ్ళు కన్నీరు పెట్టించారో అదే మహిళల తాలూకా ఆర్మీ ఆఫీసర్ మనందరికీ తెలుసు మన కురేషి గారు అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ ఒమికా సింగ్ గారు ఈ రోజు ఎంత లీడ్ తీసుకుని మహిళా శక్తిని చాట చూపించారో మనందరికీ కూడా తెలిసింది ఇటువంటి సందర్భంలో మనమందరం కూడా ఏకంగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ రోజు గవర్నర్ గారు పెట్టిన ఈ మీటింగ్ నిజంగా చాలా అర్థవంతమైన మీటింగ్ ఎందుకంటే ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఎన్నో సంస్కృతులు ఉన్న విజయవాడ లాంటి సిటీలోనే ఉదయం చెప్తే సాయంత్రానికి ఇంతమంది మత పెద్దలు వచ్చారంటే భారతదేశం అంతా కలిస్తే ఎంతమంది ఉంటారో ఒకసారి ఆలోచించండి వాళ్ళందరం కలిసి ఈ ఈరోజు ఇంకొక విషయం చెప్పాలండి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో పాకిస్తాన్లో కానీ ఇంకా ఏ దేశాల్లో కానీ మన భారతీయుడు వెళ్ళి వాళ్ళని వెళ్ళి చంపేడనో వాళ్ళని ఇబ్బంది పెట్టాడని ఎక్కడ కూడా కనిపించదు నేను నిజంగా గర్వంగా చెప్పగలను అన్నమాట ఒక పౌరాలుగా చెప్పగలను అటువంటిది అది కాక మనల్ని అక్కడ అక్కడ మన వాళ్ళని ఇబ్బంది పెడతారు ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు మన వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఇందాక సోదరుడు చెప్పినట్టు కులం మతం అడిగి చంపే పరిస్థితులు వచ్చినాయంటే అంటే కేవలం మతాల మధ్యలో చిచ్చు పెట్టాలి భారతదేశ అభివృద్ధికి ఆటంకం కలిగించాలని ఏకైక ఉద్దేశంతో చేస్తున్న పనిగా మనందరం కూడా భావించుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఒకటే ఇందాకే మా చీఫ్ సెక్రటరీ గారు కానీ మా డీజీపీ గారు కానీ క్లియర్ గా చెప్పారు ఏదైతే యుద్ద వాతావరణం వచ్చినా ఇక్కడ మాక్ డ్రిల్స్ నిర్వహించడం గాని మొన్న సెవెంత్ మాక్ డ్రిల్స్ నిర్వహించడం గాని అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూసుకునే బాధ్యత గాని గౌరవ గవర్నర్ గారు అదేవిధంగా గౌరవ సీఎం గారు కూడా రోజు తీసుకోవడం మనందరం కూడా ఈ రోజు జవాన్లకి సపోర్టివ్ గా నివాల్సిన బాధ్యత ఉంది ఆ ఇరవై ఆరు మంది